బ్యాలెట్ సంబంధించి బ్యాలెట్ కూడా డిసైడ్ అయింది. విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఒకటో నెంబర్ బ్యాలెట్ బ్యాలెట్లో ఒకటో నెంబరు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారిది కూడా ఒకటో నెంబరు. ప్రతి ఒక్కరు కూడా ఒకటో నెంబర్ బటన్ పై ప్రెస్ చేసి సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నాం.
ఎంపీగా బ్యాలెట్ నెంబర్ బొత్స ఝాన్సీ లక్ష్మిది నెంబరు సీరియల్ నెంబర్ వన్. అలాగే కేకే రాజు గారు శాసనసభ్యులు అసెంబ్లీ మరి బ్యాలెట్ నమూనాలో నెంబరు సీరియల్ నెంబర్ వన్గా వచ్చి రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మీ తాలూకా ఓటుని మరి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా అందరినీ మీ ద్వారా అందరికీ పేరు పేరున మనవి చేసుకుంటున్నాను.
రెండోది మన అదృష్టం కన్ఫ్యూజన్ లేకుండా బ్యాలెట్ పేపర్ లో శాసనసభ అభ్యర్థిది నెంబర్ వన్ ఫస్ట్ బటన్ ఏదైతే ఉందో ఫస్ట్ మన ఫ్యాన్ సింబల్ ఉంటుంది. ఎంపీ అభ్యర్థి గారు కూడా మన నియోజకవర్గానికి సంబంధించి ఎంపీ అభ్యర్థి గారు కూడా సీరియల్ నెంబర్ వన్, శాసనసభ అభ్యర్థిది పార్లమెంట్ అభ్యర్థిది కూడా సీరియల్ నెంబర్ వన్. ప్రతి ఒక్కరి చోట ప్రజలందరి మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై వేసే విధంగా, అది కూడా సీరియల్ నెంబర్ల విధంలో. ఇంకోటి ఏంటంటే టెక్నికల్ గా ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రతి ఒక్కరికి ఈ పది రోజులు ఇంజెక్ట్ చేయాలి. ఏ విధంగా అంటే మనం బటన్ నొక్కిన తర్వాత లైట్ వెలిగిన వెంటనే బటన్ తీసేస్తే కరెక్ట్ కాదు. లైట్ వెలిగిన తర్వాత మనకి బజర్ సౌండ్ వస్తుంది. బజర్ సౌండ్ వచ్చిన తర్వాత మాత్రమే అది ఓటు పడినట్టు, లేదంటే కూడా అక్కడ ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్లీ కర్ణాటక రాష్ట్రంలో మూడు కాన్స్టిట్యున్సీల్లో ఈ విధంగా తప్పుడు ఫలితాలు వచ్చే విధంగా చేయడం జరిగింది. అంటే కొన్ని కొన్ని చోట్ల ఉన్న అది కరెక్ట్ కాదు తెలియదు, కానీ ఒక సమాచారం ఉన్నప్పుడు మనం దాన్ని పరిశీలించాలి, పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా లాంగ్ టర్మ్ బల్బు వెలిగిన లైట్ వచ్చిన తర్వాత బజర్ వెలగడానికి సమయం ఉన్న టైంలో ఈ గ్యాప్ లో చాలా మంది బయటకు వచ్చిన తర్వాత ఆ ఓటు ఎందుకు పనికి రాకుండా పరిస్థితులు కూడా ఉన్నాయని కొంతమంది చెప్పడం జరిగింది. కాబట్టి అది కూడా ప్రతి ఒక్కరికి తెలియదు. సీరియల్ నెంబర్ వన్ లో నొక్కిన తర్వాత లైట్ వెలిగిన తర్వాత చిన్న టీవీ మనకి పోత వచ్చిన తర్వాత అప్పుడు మనం బయటికి పోలింగ్ స్టేషన్ నుంచి బయటికి రావాలని తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను పెద్దలందరి సాక్షిగా, ఎందుకంటే పెద్దలు అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, మీరు ఎవరైతే పెద్దలు ఉన్నారో తప్పకుండా రేపు మీరందరూ కూడా గర్వపడే విధంగా మీరు ఎవరైతే ఈ రోజు అందరూ ఇక్కడ కుటుంబ సభ్యులు ఉన్నారో ఎవరు కూడా మిమ్మల్ని ఎలాంటి కామెంట్ కూడా చేయలేని విధంగా నియోజకవర్గంలో నడుచుకుంటారని ఈ ఐదు సంవత్సరాలుగా నేను ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులుగా చూసి రాజకీయంగా నన్ను ఇచ్చారో మళ్ళీ మళ్ళీ నాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అవకా అధికారాన్ని కూడా మీకోసం వెచ్చిస్తానని తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి రెండోసారి పరిపాలనార్థానికి ఘనస్వాగతం పలికి ఈ పది రోజులు కూడా చాలా కష్టపడి పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్.
జై జగన్.
బ్యాలెట్ సంబంధించి బ్యాలెట్ కూడా డిసైడ్ అయింది. విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఒకటో నెంబర్ బ్యాలెట్ బ్యాలెట్లో ఒకటో నెంబరు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారిది కూడా ఒకటో నెంబరు. ప్రతి ఒక్కరు కూడా ఒకటో నెంబర్ బటన్ పై ప్రెస్ చేసి సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నాను.